హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఫెస్టివల్స్ టైము, మరి లేదంటే పిల్లలు ఇంట్లో హాలిడేస్కి ఇంట్లో ఉంటారు, ఏదో ఒక స్నాక్ అడుగుతుంటారు. ఇంకా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇలా గెట్ టుగెదర్ కలిసేది కూడా ఎక్కువ. అదేనండి, అందరికీ నైవేద్యానికి కానీ పిల్లలకు స్నాక్స్గా కానీ లేదంటే మనము డెజర్ట్గా కానీ అన్నింటికీ ఉపయోగించుకోవచ్చు. అదే పెరుగు వడ, అదే దీన్నే Dahi Vada అని కూడా అంటాం. ఇక్కడ నేను ఇవి మీకు చూపిస్తున్న చిన్న పునుగుల్లా ఉండేది. కేవలం మామూలుగా ఉద్దివడ చేసుకునే బ్యాటర్తోనే నేను పెద్ద గారెలు కాకుండా చిన్నగా చేసి పక్కన పెట్టుకున్నా. అది దేవునికైతే మీరు ఏ ఉల్లిగడ్డ వాడడం వాడకపోవడం మీ ఇష్టం. ఇక పోపుకు కావాల్సిన ప్లేట్లో చూపించా, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది మాత్రం త్రీ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం, ఇది ఇంపార్టెంట్. ఇక్కడ ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేగాక అన్ని పావు టీ స్పూనే, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, జీలకర్ర పావు టీ స్పూన్, ఆవాలు పావు టీ స్పూన్, అంతే. తర్వాత చక్రాల్లో సన్నగా రౌండ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి తరుగు, రౌండ్గానే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఎండుమిర్చి రెండు, తర్వాత కొత్తిమీర తరుగు ఉంటే మీరు పచ్చి కరివేపాకు తరుగు వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది ఆ ఫ్లేవర్. ఇక ఇంగువ మాత్రం మీ ఆప్షనల్. చిటికెడు పసుపు వేసేసి ఇక స్టవ్ బంద్ చేయడమే. పోపు ఆఫ్ చేసిన తర్వాతనే మనం తీసుకున్న పెరుగుని యాడ్ చేసేసి తగినంత ఉప్పు కలిపి పక్కన పెట్టుకోండి. ఇది మాత్రం కొంచెం పల్చగానే ఉండాలండి, అప్పుడే వడ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది పెరుగుని. ఇది చాలామందికి ఈ టిప్పు తెలియకపోవచ్చు, వేడి వడనే పెరుగులేకేస్తేనే మెత్తబడుతుంది అనుకుంటారు. కాదండి, ఇలా మనము తీసుకున్నది అది పెద్ద గారెలు కానీ ఇలా పునుగులు కానీ వేడి నీళ్ళ తీసుకొని బాగా మరుగుతున్న నీటిలో ఒకటి లేదా రెండు సెకండ్స్, ఇక్కడ నిమిషాలు కాదు సెకండ్స్ వేసి వెంటనే తీసేసుకొని వాటర్ అలా ఒత్తి మనము ఏ బౌల్లో కానీ లేదంటే ఏ బాక్స్లో కానీ కలుపుకుంటామో Dahi Vada ఆ బౌల్లోకి తీసుకోవడమే ఒకేసారి. అర్థమైంది కదా? ఈ టిప్ చాలామందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ ద్వారా తెలియచేయండి. అంతే, మనము వడ అలా నీళ్ళు వత్తేసి పక్కన పెట్టుకున్నాం బౌల్లో. ఇక దాంట్లో వేడిగానే ఉన్నట్టునే వడ, ఇక పెరుగు పోసేయచ్చు, పోపు వేసుకున్న పెరుగు. అయితే ఇప్పుడు సాల్ట్ సరిచూసి మీరు అవసరమైతే కొంచెం సాల్ట్ ఇప్పుడే కలిపి పెట్టుకోండి. అంతే, కొంచెం వేడి ఉంటుంది కాబట్టి ఇలా హోల్ ఉన్న క్యాప్ పెడితే ఆ ఆవిరి బయటికి వెళ్తుంది. చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే, లేదు ఇష్టం లేదంటే బయట అయినా పెట్టుకోవచ్చు.
నేను ఆల్రెడీ ఒక టూ కప్స్ ముందే వాడాల్సి వచ్చింది. చూడండి, ఒక నాలుగు గంటల తర్వాత మీకు ఫ్రిడ్జ్లో నుంచి తీసింది చూపిస్తున్నా. ఎంత మనం పల్చగా పోసాము కానీ గట్టి పడుతుంది ఇలా. అంటే ఆ వాటర్నంతా కూడా మనకు ఆ వడ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక్కడ కర్డ్ అలా మిగులుతుంది. అంటే వడ బాగా మెత్తబడుతుంది. ఆ పెరుగును లాక్కొని బటర్ మిల్క్ లాగా ఉంది కదా మనం పోసినప్పుడు, కానీ ఇప్పుడు చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా వేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇక పెరుగు ఇష్టపడని పిల్లలు కూడా ఎంతో అమితంగా తినేస్తారు. ఇది లంచ్ తర్వాత లేదు డిన్నర్ తర్వాత డెజర్ట్గా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇక పండుగలప్పుడు మనము నివేదనకైతే ఇక ఉల్లిగడ్డ ఈ కారం వాడకుండా కొంతమంది వేస్తారు. అది ఎవరెవరి ఇంట్లో ఉన్న పద్ధతులను బట్టి అవలంబించడమే. మీకు ఎలా అనిపించింది చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.